Bhadrachalam కేంద్రంగా ఆదివాసీ హక్కులు చట్టాలు ఏ విధంగా మరి అమలుకు నోచుకోవడం లేదు, ఆదివాసీల యొక్క భూములు ఏ విధంగా అన్యక్రాంతం అవుతూ ఉన్నాయి, విద్యా ఉద్యోగాలు ఏమవుతా ఉన్నాయి అనే దాని మీద మరి భద్రాచలం కేంద్రంగా ఈ యొక్క సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతకంటే ముఖ్యంగా ఈరోజు ప్రపంచ ఆదివాసీ హక్కుల దినోత్సవంగా కూడా ఈరోజు మరి గుర్తించడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఈరోజు జరిగేటటువంటి సెమినార్లో ముఖ్యంగా ఆదివాసీల రక్షణ కోసము వచ్చినటువంటి, ఆదివాసీల సాధికారిత కోసం వచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ సెవెంటీ పీసా ఇవన్నీ కూడా పూర్తిగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అలసత్వం వల్ల ఈరోజు అమలుకు నోచుకోవడం లేదు. ఈరోజు ఆదివాసీల అస్తిత్వం మొత్తం కూడా షెడ్యూల్డ్ ప్రాంతాల్లో ప్రశ్నార్థకంగా మారింది. దీనిపైన దశాబ్దాలుగా ఆదివాసీలు పాలకుల్ని ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా చట్టాలు అనేటివి అమలుకు నోచుకోవడం లేదు. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాలు మొత్తము కూడా నాన్ ఏజెన్సీ ప్రాంతాలుగా మారేటటువంటి ప్రమాదం ఏర్పడ్డది. ఈరోజు వలసలు అనేకం ఈ ప్రాంతంలోకి వచ్చి ఈరోజు షెడ్యూల్డ్ ప్రాంతాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ ప్రాంతంలో మరి గిరిజనులు ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు గిరిజనేతరులు కూడా మరి ఫిఫ్టీ పర్సెంట్ మారేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రాబోయే రోజులలో గిరిజన చట్టాలు కూడా పూర్తిగా అమలుకు నోచుకునేటువంటి ఒక ప్రమాదం కూడా ఏర్పడ్డది. వలసల వల్ల మరి ఏజెన్సీ ప్రాంతాలకు పూర్తిగా నష్టం జరుగుతూ ఉన్నది. ఒక ఒకనాడు అమెరికా ఈరోజు ఏదైతే ఉన్నదో ఆ అమెరికా ఒకనాడు రెడ్ ఇండియన్స్ అనేటటువంటి ఆదివాసీల సొంత దేశం. ఈరోజు అక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా మరి తీసుకోవడానికి వలస వచ్చినటువంటి ఈ రోజు ఉన్నటువంటి అమెరికన్స్ అంతా కూడా ఆ రోజు ఆదివాసీలందరినీ కూడా మరి నిర్వీర్యం చేయడం జరిగింది, చంపడం జరిగింది. అదేవిధంగా భారతదేశానికి వలస వచ్చినటువంటి బ్రిటిషర్సు, డచ్ వారు, పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు, అదేవిధంగా తురుస్కులు వీళ్ళంతా కూడా ఈ దేశానికి వచ్చి వందల సంవత్సరాలు పరిపాలించి ఈ దేశం యొక్క అస్తిత్వాన్ని మొత్తం కూడా మరి నాశనం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లోకి ఏజెన్సీ ప్రాంతాల్లోకి వలస వచ్చినటువంటి గిరిజనేతరులంతా కూడా మా అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నారు. మా ప్రాంతాల్లో ఉన్నటువంటి చట్టాలు అమలుకు నోచుకోవడం లేదు. భూములన్నీ కూడా అన్యక్రాంతం అయిపోతూ ఉన్నాయి. ఒకటే చెప్తాంది, సుప్రీంకోర్టు చెప్పినటువంటి జడ్జిమెంట్ని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. గిరిజన ప్రాంతంలో ప్రభుత్వం కూడా గిరిజనేతడే అయినప్పుడు గిరిజన ప్రాంతంలోకి మా ప్రభుత్వం మా పార్టీలకు ఓటేయమని చెప్పేటటువంటి హక్కు కూడా, నైతిక హక్కు కూడా, రాజ్యాంగబద్ధమైన హక్కు కూడా లేనటువంటి రాజకీయ పార్టీలు ఈరోజు ఆదివాసీ ప్రాంతాల్లోకి వచ్చి మరి ఆదివాసీలు మొత్తం కూడా విచ్ఛిన్నం చేయడం జరుగుతుంది. దీన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం కూడా దోచుకొని పోవడానికి మరి అనేక రకాలుగా అది మనిషి అయినా సెట్ అయినా ఒకటే అనే విధంగా ఈ ప్రాంతంలో ఖనిజ సంపదను దోచుకొని పోవడానికి మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి కాచుకొని ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ మహిళల పైన నిత్యం దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జర జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బలగాలు ఎవరైతే ఉన్నారో రోజుకు పది మంది ఆదివాసుల మీద అత్యాచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు దిశ కానీ నిర్భయ చట్టాలు మరి ఒక అగ్రవర్ణాలకు చెందినటువంటి మహిళల మీద జరిగినప్పుడు చట్టాలు వచ్చినాయి, దిశ చట్టం వచ్చింది, అదేవిధంగా మరి నిర్భయ చట్టం వచ్చింది. ఈరోజు పదుల సంఖ్యలో ఆదివాసీలను అత్యాచారం చేస్తూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు. నక్సలైట్ల పేర్లతోటి ఆదివాసీ మహిళల్ని, బాలింతల్ని కూడా స్థానాలను నొక్కి పాలు తీస్తూ వాళ్ళ ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆదివాసీలంతా బతుకుతూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బుద్ధి తెచ్చుకోవాలి. మాకు ఇచ్చినటువంటి ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ప్రకారం స్వయం పాలన అనేది ప్రకటి స్వయం పాలన హక్కు అనేది ఆదివాసీలకు ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు మా సమస్యల్ని తీర్చకపోతే ఖచ్చితంగా స్వయం పాలన అధికారం కోసం కొట్లాడతాం, పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.